చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి ఏడాది పాలన పూర్తయిందండి. ఎట్లా ఉంది ఈ సంవత్సరకాల పాలన చూస్తుంటే ఒక కామన్ మ్యాన్‌గా మీకు ఏమనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ ముఖ్యమంత్రి ఒక నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో సామాన్యుడి ఇంటికి వెళ్ళిన పాపాన పోలేదు. ఏ ముఖ్యమంత్రి ఆసరా ఫింక్షన్లు, ఎన్టీఆర్ ఆసరా ఫింక్షన్లు ఇవ్వడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన స్వహస్తాలతో కాఫీ కాసి వాళ్ళ సమస్యలు ఏంటో కనుక్కొని వాళ్ళ కాఫీ ఇచ్చి పెన్షన్ చేతికి ఇచ్చేసి వాళ్ళు సొంత ఇల్లు లేకపోతే ఇల్లు ఇచ్చి ఏదైనా మౌలిక మౌలిక వసతులు ఏమీ లే ఏమి లేవో మీకు అని వివరాలు అడిగిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలోనే దేశంలోని ఇప్పుడున్న ముఖ్యమంత్రి. గతంలో లేడు, మళ్ళీ కూడా రా రాడు. అంత బ్రహ్మాండంగా ఉంది పరిపాలన. మేము ఈ ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం వస్తుందని ఇరవై ఏడులోనే ఏ వ్యూహకర్త కానీ ఏ అనలిస్ట్ కానీ చెప్పంది ఇరవై రెండులోనే నేను ఇక్కడ వైసీపీ ఓడిపోతుందని అందరికన్నా ఫస్ట్ నేనే చెప్పాను.
అంటే ఇప్పుడు ఎలా ఉంది ఈ ఏడాది కాలం పాలన చూస్తుంటే ఆయన చెప్పిన హామీలు ఏమైనా నెరవేరుస్తున్నాడా? లేకపోతే లేదా? ఏంటి అసలు?
నెరవేరుస్తారండి. కా ఇప్పుడు ఆ ప్రభుత్వం రాగానే పరిగెత్తడానికి సాధక బాధకాలు ఆఫీసర్ల దగ్గర ఏమేమి ఉన్నాయి, నిధులు ఎంత ఉన్నాయి అన్నీ చూసుకోవాలి కదా.
పెన్షన్ పెంచుతామన్నారు, పెంచారా?
పెన్షన్ పెంచారు కదా సార్, పెన్షన్ పెంచారుగా. మూడు వేలు ఇచ్చేది నాలుగు వేలు చేసేసారు. రాగానే నాలుగు వేల రూపాయలు పెండింగ్ మొత్తం ఏడు వేలు ఇచ్చేసారు. అందరూ అవ్వాతాత గ్యాస్ మొదటి బండ ఇచ్చారు కదండి, మొదటి బండ ఇచ్చారు, రెండో బండకి రన్నింగ్లో ఉంది ప్రాసెస్.
గ్యాస్ ఇస్తామన్నారు. తల్లికి వందనం వేస్తా అని చెప్పారు.
తల్లికి వందనం వేశారు కదండి, తల్లికి వందనం అందరికీ పడ్డాయి దగ్గర దగ్గర నూటికి నైంటీ నైన్ పర్సెంట్.
ఎట్లా అనిపిస్తుంది? ఇంతకుముందు ఒక్క ఒక్కరికే పడేది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పడు
నాకు తెలిసి మా నేను నా రివ్యూ చాలా చాలా శక్తివంతమైన రివ్యూ అండి. నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ అందరికీ అందాయండి. నాకు తెలిసి ముగ్గురు పడిన వాళ్ళు ముప్పై తొమ్మిది వేల రూపాయలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ముగ్గురు వరకు నేను
అంటే ఒక్కరికి వేయడం వల్ల ప్లస్ ఇప్పుడు ముగ్గురికి వేయడం వల్ల అంటే ము- ఎంతమంది ఉంటే అంతమందికి ఏంటి ఉపయోగం అంటే ఏం చెప్తారు?
ఒకరికి వేయడం వల్ల పదమూడు వేల రూపాయలు. ఒక ఒక స్కూల్లో చ చదవాలంటే ఇవాళ నలభై వేలు యాభై వేలు ఫీజులు తీసుకుంటున్నారు. అలాగే ముగ్గురికి ఒక పిల్లడి విద్యార్థి ఫీజు అయినా సరే వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు నేను ఫీజు కట్టుకోవాలి, నా డబ్బులు నేను దా దాచుకున్నాను. ఒకవేళ వేయకపోయినా నేను ఫీజు చదివి చదివించుకోవాలి. వేశారు కాబట్టి నేను దాచుకున్న డబ్బులు నేను వ్యాపారానికో లేకపోతే దేనికో దానికి వాళ్ళకి బట్టలకో దేనికో దానికి ఖర్చు పెట్టుకుంటారు కాబట్టి అసలు పర్వాలేదండి. పేదవాడిని తరమడానికే చంద్రబాబు నాయుడు గారు పుట్టినట్టుగానే ఉంది, అలాగే చేస్తున్నారు. అన్నా క్యాంటీన్ నంబర్ వన్ అండి. అన్నా క్యాంటీన్లు ఉదాహరణకు చెప్తాను. గతంలో పనులు లేక చాలామంది బిల్డింగ్ కార్మికులందరూ పదివేలు ఇరవై వేలు యాభై వేలు కరోనా వల్ల అప్పుల పాలైపోయారు. అన్నా క్యాంటీన్ వచ్చిన తర్వాత వాళ్ళు పొదుపు చేయడం నేర్చుకున్నారు. పొదుపు చేసుకొని వాళ్ళు అన్నా క్యాంటీన్లో భోంచేసి డైలీ ఆరు ఏడు వందలు సంపాదించి ఉండేవాళ్ళు ఇవాళ సంవత్సరం నుంచి దగ్గర దగ్గర వాళ్ళు యాభై వేలు అప్పులు తీర్చుకోక వాళ్ళకు నిలవ పెట్టుకున్నారు. ఇవాళ బంగారం కానీ లేదన్నా ఏదన్నా కలర్ టీవీ కానీ లేకపోతే ఫోన్లు కానీ కొనుక్కోవడానికి నిలవ పెట్టుకున్నారు. ప్రతి వాడి చేతిలో ఇవాళ నిలవ ధనం అనేది నిలవ ఉంది. అన్నా క్యాంటీన్ల వల్ల మేము రీసెర్చ్ చేసుకున్నాం.
అభివృద్ధి ఎలా ఉంది? రాష్ట్రం ఇంతకుముందు ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది అన్నారు. మరి ఈ ఏడాదిలో ఏమైనా ముందుకు వెళ్తుందా? పురోగతి సాధించిందా?
రాష్ట్రం ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఉంటారండి.
ఓడిపోయిన వాడు గెలిచిన వాడిని ఏదో ఒక మాట అంటారు. గెలిచిన వారు ఏం చేయాలంటే రో నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇరవై ఒక్క మంది ఎంపీలు అందరూ ఉన్నారు. ఓడిన వారిని వాళ్ళు ఒక నాలుగు మాటలు అంటే వీళ్ళు ఒక మాట అనేసి రేసు గుర్రంలా పరిగెత్తాల్సిందేనండి. వీళ్ళు చేసుకున్నవి చెప్పుకోలేకపోతున్నారు. వీళ్ళు ప్రతి వార్డులో, ప్రతి నియోజకవర్గంలో, నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ప్రతి వార్డులో కాఫీ విత్ పీపుల్స్ అని ఉదయం పూట వెళ్ళి ఎమ్మెల్యేలు అందరికీ ఒక వార్డులో దగ్గర దగ్గర ఒక వెయ్యి ఓటుకు కనీసం నాలుగు వందల మందిని టచ్ చేసినా సరే ఇక్కడ సాధక బాధకాలు తెలిస్తే, ఒకవేళ రాని వాళ్ళకి ఏమంటే అహంకారంగా కాకోకుండా అమ్మ ఏదైనా రాకపోతే క్షమించండి అమ్మా మేము ఇస్తాం అని గౌరవంగా చెబితే ఈ ప్రభుత్వాన్ని, ఈ మంచి ప్రభుత్వాన్ని, ఈ బలమైన ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైందని ఈ గవర్నమెంట్ నేను ఎలాంటి గవర్నమెంట్ నేను ఎప్పుడు చూడలేదు అది అని మాట్లాడు.
మేము ఇలాంటి గవర్నమెంట్ అంటే ఇది మంచి సుపరిపాలన గవర్నమెంట్ అని చూడలేదు అని మేము అనుకుంటున్నాము. ఇంత ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధి చేసుకుని వెళ్తుంటే, ఒక పక్క పోలవరము, ఇంకో పక్క అమరావతి రాజధాని నిర్మాణం ముందు చకచక జరుగుతున్న క్రమంలో మరి వాళ్ళ హయాంలో ఏం చేశారు? అమరావతిని పూర్తిగా ఒక దయ్యాల కొంప అని చెప్పినటువంటి పరిస్థితి, పోలవరాన్ని పూర్తిగా వదిలేశారు. తర్వాత ఈ మూడు ముక్కల రాజధాని అనుకుని ఏ ఆట ఆడి ఏ ఒక్క రాజధాని కూడా నిర్మాణం చేయలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ ఆ గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు, ఖజానా ఖాళీ చేసినటువంటి పరిస్థితి. అందుకే వాళ్ళకు నువ్వు పదకొండు స్థానంలో పదకొండు సీట్లు ప్రజలు ఇచ్చారు, అయినా కానీ బుద్ధి రాలేదు. ఇది మన ఈ కూటమి ప్రభుత్వము, ఇది ప్రజా ప్రభుత్వము, ప్రజలకు సంక్షేమము అభివృద్ధి రెండు సమాన స్థాయిలో తీసుకెళ్తున్న ప్రభుత్వము. ఈరోజు చూడండి, ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీ నెరవేర్చుకుంటూ వెళ్తున్నటువంటి ప్రభుత్వము.
లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు. సీదిరి అప్పలరాజు అంటున్నాడు, ఒక పిచ్చి మంత్రి లాండ్ రెడ్ బుక్ పరిపాలన అది ఇది అని మాట్లాడుతున్నాడు. సీదిరి అప్పలరాజు నిన్న మీడియాతో మాట్లాడుతూ ఒక పిచ్చి మంత్రి ఇష్టం వచ్చినట్టు రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నాడు అది ఇది అని మాట్లాడుతున్నాడు.
అప్పలరాజు లాంటి వాళ్ళు గతంలో కూడా చూసాం, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నోటికి ఏది వస్తే అది మాటలు, బూతు మాటలు తప్ప వాళ్ళకి ఏం రావు. లా అండ్ ఆర్డర్ గత ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు ఒక డాక్టరు ఆయన మాస్క్ లేదని, కరోనా టైంలో మాస్క్ లేదని అడిగినందుకు వాడిని పిచ్చివాడిలాగా చేసి వాడిని నడి రోడ్డు మీద చంపినటువంటి ప్రభుత్వం వాళ్ళు. అప్పుడేమైంది లా అండ్ ఆర్డర్? ఒక ఎమ్మెల్సీ ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేశారు. అప్పుడేమైంది ఆర్డరు? గతంలో మొత్తము ప్రభుత్వం మొత్తం లా అండ్ ఆర్డర్ని పూర్తిగా ఉల్లంఘించింది. కానీ ఇప్పుడు మా కూటమి ప్రభుత్వము చాలా ఎవరైతే తప్పు చేసి ఉన్నారో వాళ్ళని చట్టపరంగా శిక్షిస్తున్నారు తప్ప మరొకటి కాదు.
రప్ప రప్ప అని ఆయన మాట్లాడుతూ దాన్ని సినిమాలో డైలాగులు అంటాం తప్పేముంది, అది ఇది అని రాజకీయాలు అలాంటివి కరెక్ట్ అంటారు?
జగన్మోహన్ రెడ్డి లాంటి స్థాయి కలిగినటువంటి వ్యక్తులు రఫా రఫా అని మాట్లాడడం, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి అనుచరులు రఫా రఫా చంపాలి అని అదే మాట్లాడడం, అది దేనికి సంకేతం? గత ఇది ఒక సినిమా డైలాగు. మనం నిజ జీవితంలో మనం జీవిస్తున్నాము, నిజ జీవితంలో రాజకీయం చేస్తున్నాం, అంతేగాని సినిమా కాదు. ఇది సినిమాలో పనికి వస్తుంది తప్ప నిజ జీవితంలో పనికి రాదు. రఫా రఫా అన్నారు కదా, వాళ్ళకు ప్రజలే రఫా రఫా ఆడిస్తారని చంపుతారు.
గురుగారు, ఇప్పుడు చూసినట్లయితే బ్రో, కూటమి పరిపాలన వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఎట్లా ఉంది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎట్లా ఉంది?
బాగుంది. అంటే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒక రోజులో అయిపోయేది కాదు కదా. వన్ ఇయర్ అంటే అది పక్కాగా వన్ ఇయర్లోనే రివ్యూ కావాలంటే అది కష్టం. కానీ ప్రయత్నిస్తున్నారు, చేస్తున్నారు అది.
సంవత్సరంలోనే మెగా డిఎస్సి అనేది తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఏమొచ్చి ఎల్జీ కంపెనీలు తీసుకొని వచ్చారు. నిరుద్యోగులకు ఒక అవకాశం, మంచి అవకాశం వచ్చే అవకాశం ఉన్నాయంటారు?
ఇంకా వస్తాయి, ఇంకా దీనికి వంద వంద కంపెనీల పైన వస్తాయి. ఇది జస్ట్ ట్రైలే, ఇంకా బోల్డ్ వస్తాయి.
ఇప్పుడు లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు. గత IT మినిస్టర్కి లోకేష్ ఐటీకి ఏమైనా తేడా ఉందా?
ఇప్పుడంటే లోకేష్ అంటే అందరికీ తెలుసు, నోటెడ్ అండ్ తెలుస్తుంది కదా, చూస్తేనే తెలుస్తుంది అది. ఆ క్వాలిటీ
సంవత్సరంలోనే ఆయన ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్న చూసినట్లయితే యోగాంధ్ర అనేది చాలా విజయవంతంగా సక్సెస్ అయింది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఉంది. ఇప్పుడు యోగా డే అనేది ఇండియన్ కంట్రీని రిప్రజెంటేట్ చేసి చేసేది అది. అదేమి వీళ్ళు సొంతగా ఇక్కడ చేయకపోయినా బీజేపీ ఎక్కడ ఏదో ఒక స్టేట్లో చేస్తుంది. ఆ ఆపర్చునిటీ మనకు వచ్చింది, మనం చేసాము, దాన్ని మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. కానీ ఏదో ఇంత ఖర్చు పెట్టారు, ఖర్చు పెట్టకుండా అవుతుంది ఏంటి?
ఎట్లా ఉంది ఇప్పుడు? గతం మీరు చూసారు, లా అండ్ ఆర్డర్ చూసారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
సూపర్, ఇదే కంటిన్యూ అవ్వాలి. అది hundred percent, two hundred percent ఉంది నాకైతే.
నమ్మకం అయితే ఉందా చంద్ర?